ఉంది మనందరి పండగ.
నేను TV9 D9 D9 YouTube.
D9
నువ్వు ఫోటోలు మంచిగా పడాలి, నువ్వు మంచిగా నిలబడు, అటెంటివ్.
మన ఏ కార్యక్రమం చేసినా D9 మనం ముందుంటుంది.
అది చూడాలంటే ఎట్లా మరి మనం?
మన గాంధీ, నెహ్రూ అందరూ మహానుభావులు, ఎందరో మహానుభావులు వాళ్ళని ప్రతిఘటించి స్వాతంత్రం ఇచ్చారు. ఇది మన పిల్లలకు తెలియజేయడానికి, మనం వారిని స్మరించుకోవడానికి ఈ యొక్క 15th ఆగస్టు మరియు 26 జనవరి జరుపుకోవడం జరుగుతుంది.
వేడుక.
ఇది మనం మన పిల్లలకు తెలియజేస్తుండాలి. వారి యొక్క వీరగాథలు తెలియజేస్తుంటే ముందు పౌరులు కూడా దేశాన్ని ఈ విధంగానే రక్షిస్తూ ఉంటారు. వారికి కూడా అందరికీ దేశభక్తి మన పిల్లల్లో పెరుగుతుంది.
వెనక నిలబడరు, వస్తుంది ఒక నిమిషం ఇట్లా
సందర్భంగా డాక్టర్స్ కాలనీ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అట్లే నాతోటి కమిటీ మెంబర్లు కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అభినందనలు, అభినందనలు.
మహిళా మండలి వాళ్ళకు కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనము ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం కాలనీలో అందరం కలవడం జరిగింది. మనం ఏంటంటే మన కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలు మేము రోజు ప్రతిరోజు కానీ మేము వారానికి ఒకసారి అయినా కూడా ప్రతిసారి మున్సిపల్ ఆఫీస్ పోతున్నాం. ఆ సమస్యలు అన్నీ ఎత్తలేదు. డ్రైనేజ్ కానీ మనకి ఇంకేమున్నాయి రోడ్లు కానీ వాటి గురించి ప్రతిసారి నేను అడుగుతూనే ఉన్నాం. మనకు కావాలంటే మీరు ఒకసారి కూడా తెలుసుకోండి మున్సిపల్ ఆఫీస్లో. మీరు మన దేవేంద్ర అన్న గారు అన్నట్టు ఇప్పుడు దాని గురించి స్పందించమన్నందుకు చెప్తున్నాం. ప్రతిసారి మన అప్లికేషన్ కూడా చాలా ఉన్నాయి ఏడా మున్సిపల్ ఆఫీస్లో. ఎప్పుడు పోయినా గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే మున్సిపల్ ఆఫీస్ దాకా ఎప్పుడు పోయినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఇదే మన ప్రాబ్లం అవుతుంది. కానీ అసలు ఎన్నడన్నా వచ్చి మేము ఈ డ్రైనేజ్ చేస్తాము, ఈ రోడ్లు వేస్తామని ఏ రోజు ఏ అధికారి కూడా ఇప్పటిదాకా రావట్లేదు. పోయి పోయి మాకే బెజార్ వస్తుంది. ఎన్నిసార్లు పోతాం, కమిషనర్ అడిగితే కమిషనర్ నా దగ్గర డబ్బులు లేవు, నన్ను ఏం చేయమంటావు, గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తలేదు, మేము ఏడికెళ్ళలేము, మా దగ్గర లేవు. అప్పటికి కూడా రోడ్లు కానీ చిన్న చిన్న వాళ్ళ డ్రైనేజ్ వస్తుంటే మా కాలనీ సొంత డబ్బులతోటే రోడ్లు బాగు చేస్తాం, ఎవరిదైనా డ్రైనేజ్ వాటర్ వస్తే అవన్నీ పక్కకు జరపడం ఓన్ పైసలతోటే, మనే ఎవరు గవర్నమెంట్ పైసలుగా ఏం కాదు, మన సొంత పైసలతోటే ఈ పని ఇప్పటిదాకా చేసుకుంటూ వస్తున్నాం. కాలనీలో ప్రతి పని ఏ పని అయినా కాలనీ పైసలతోటే మన సొంత పైసలతో చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ ఎలాంటిది ఒక్క రూపాయి కూడా మనకి ఇచ్చింది చిన్న పని కూడా తెలియదు ఇప్పటిదాకా. కావాలంటే మీరు ఒకసారి డాక్టర్స్ కాలనీ చూడండి, అది కూడా మున్సిపల్ ఆఫీస్ పక్కకే ఉంది, ఎంత దూరం కూడా లేదు, కూతవేటు దూరం ఉంది.
కూతవేటు దూరం.
మున్సిపల్ కమిషనర్కి ఎన్నిసార్లు చెప్పినా కూడా దాన్ని స్పందించలేరు. ఇప్పుడు మేము ఈ D9 తోటి మేము చెప్పుకుంటున్నది ఏంటంటే కమిషనర్ గారు ఇప్పటికైనా మా గురించి స్పందించి, మా డాక్టర్స్ కాలనీ స్పందించి డ్రైనేజీ రోడ్లు వేయగలరని మేము వారికి మరీ విన్నపం చేసుకుంటున్నాం. దీని గురించి చాలా కొంచెం శ్రద్ధగా చూడండి, మమ్మల్ని అందరికీ చాలా కనిపెట్టండి. కాలనీ పక్కకు ఉంటుంది, మీ ఆఫీస్ పక్కకే ఉంటుంది. మా కాలనీ వాళ్ళు కూడా ఎన్నోసార్లు పెద్ద మనుషులు కూడా అందరూ వచ్చినాం, అయినా మీరు ఏ రోజు కూడా మాకు స్పందించలేరు. మీరు కావాలంటే మీ దగ్గర మా అప్లికేషన్ చూడండి, మీ దగ్గర ఎన్ని ఉన్నాయో కాబట్టి కంపల్సరీ ఈసారి అన్న కొంచెం మా కాలనీ చేస్తారని మేము అనుకుంటున్నాం. అట్లే మన కాలనీ వాళ్ళు కూడా మరి అందరం కూడా ఒకసారి మీరు కూడా ఒకసారి రాండి, అందరం పోదాం. ప్రతి ఒక్కరి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కాడ చూడండి, ఆయనకు మేము బంద్ చేసినాక ఆయన ఎంతో ప్రై చేస్తున్నా అంటే నా మీద మీరు ఎందుకు బంద్ చేస్తారు, ఎట్లా బంద్ చేస్తున్నారు, రోజు ఫోర్స్ నాకు, మీరు అది తీయాలి, ఎట్లా తీయమని నాకు రోజు కొట్లాడుతుండే ఆయన. నేను కమిషనర్ కాడికి పోయినట్టు అదే కమిషనర్ కాడికి పోదామంటే రాడు, నా మీద రోజు నాకు ఫోన్ చేస్తాడు. ఏం చేయాలో చెప్పండి. మీరు కూడా ఒకసారి అందరికందరూ అవసరం పోతాం. ఆదివారమా సరే ఇప్పుడు రాండి, మీ ఆదివారం కాకపోతే మండే రోజు అయితే కంపల్సరీ ఉంటారు. అందరూ డ్యూటీలు కాకుండా ఒకరోజు హాలిడే, అందరూ లీవ్ పెట్టుకోండి, ఒకరోజు కంపల్సరీ పోదాం. మీరు ఏ రోజు డేట్ చెప్తారో మన సెక్రటరీ సార్ అయితే మన ఎప్పుడు ఉంటాడు కదా షాప్ కన్నా, ఆ సార్కు డేట్ ఇస్తే అందరికందరూ ఆ రోజు పొద్దున్నే వస్తాం 9 గంటలకు 11 గంటల వరకు పోదాం. ఇది ఒక్కటన్నా సాయం చేయండి అందరూ, ఎందుకని ఒక్కరోజు లీవ్ పెట్టుకోండి కాలనీ గురించి ప్రతి ఒక్కరు కూడా పెట్టుకొని పోదాం. అందరికందరం ఉంటే కొంచెం మనకు కూడా ధైర్యం ఉంటుంది.
అందరు రావాలి.
లేదు నాకు పని ఉంది, నాకు డ్యూటీ ఉంది అని పోతే ఎవ్వరం ఏం చేయలేము కదా.
ప్రజలకి అందరికీ ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక మా కాలనీ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఎన్నో సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నాం డాక్టర్స్ కాలనీలో. డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది ప్రతి ఇంటి దగ్గర. ఇలా ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ డాక్టర్స్ కాలనీ అనేది రాయి ప్రాంతం. ఏం ప్రాబ్లం అవుతుందంటే ఏదైనా రింగులు కానీ ఏమైనా సెప్టిక్ ట్యాంక్ నిర్వహించుకున్నా కానీ ఒక వారం రోజుల లోపలనే నిండే పరిస్థితి ఉంది.
హలో నమస్తే నమస్తే.
దీనికి ముందుగా పరిష్కారం ఏంటంటే డ్రైనేజ్ లైన్ వేస్తేనే దీనికి ముందుగా దీని యొక్క సమస్య తీరిపోతుంది.
చెప్పా.
ఇప్పటి వరకు మాకు ఒక రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఎటువంటి సౌకర్యాలు మా మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ కానీ ఇప్పటి వరకు కల్పించలేదు. ఇప్పుడు వచ్చిన పోనీ నూతనంగా మా పోచారం మున్సిపాలిటీలో యాడ్ అయినాము, మాకు పనులు అయితే ఏమో అనుకుంటే ఇందులో గ్రామ పంచాయతీ కంటే దారుణంగా పనులు నడుస్తున్నాయి. ఒక స్ట్రీట్ లైట్లు వేయాలంటే 100 సార్లు అప్లికేషన్ ఇస్తే మాత్రం దానికి ఒక 5 లైట్లు 2 లైట్లు మాత్రమే పంపిస్తున్నారు. అది కూడా అరకొరగా. ఎలా అంటే స్టాండ్లు లేవంటున్నారు. మాకు ఇంతకుముందు గ్రామ పంచాయతీ నుంచి ఒక వీధి దీపాలు బుగ్గ రూపంలో పెట్టారు. ఇప్పుడు ఎల్ఈడి లైట్లు వచ్చే వరకు స్టాండ్ ఏర్పాటు చేయాలి, దానికి లైట్ పెట్టాలి. వీళ్ళు ఏమంటారంటే మా దగ్గర స్టాండ్ లేవండి, లైట్ మాత్రమే ఉంది, దానికి లైట్ ఏర్పాటు చేయలేమంటారు.
స్టాండ్ లేకపోతే స్టాండ్ కూడా మనమే కొనుక్కొచ్చినాం, 10 మంది కొంతమంది కొనుక్కొచ్చుకోరు, లైట్లు ఇచ్చినాం.
మేమే ఇంకా ఖర్చు పెట్టుకొని దానికి అయినా ఖర్చు పెట్టుకొని స్టాండ్లు తెచ్చిచ్చినా కానీ 5 లైట్లు 2 లైట్లు మాత్రమే ఇస్తున్నాం. పూర్వ గ్రామ పంచాయతీలో బుగ్గలు పెట్టినా కానీ ప్రతి ఒక్క దగ్గర లైట్లు ఏర్పాటు చేసేది. ఇప్పుడు ట్యాక్సులు విపరీతంగా తీసుకుంటున్నారు కానీ ఒక చిన్న పని కూడా కాలనీలో ఒక రూపాయి ఖర్చు పెట్టింది లేదు ట్యాక్స్ పైసలు. మేమే అదనంగా జేసీబీ కానీ పెట్టుకొని రోడ్లు సాఫ్ చేసుకుంటాం. ఎందుకంటే తేళ్లు పాములు అన్నీ రోడ్లపైన తిరుగుతున్నాయి, విపరీతంగా గుబురుగా చెట్లు పెరిగిపోయినాయి రోడ్లకి ఇరువైపులా, చాలా ప్రాబ్లం అవుతుంది. దీన్ని మీరు D9 ద్వారా కమిషనర్ గారికి మరి పెద్దలకి అందరికీ దీన్ని తెలియజేసి మీరు ఒకసారి మాది సమస్యలన్నీ ఒకసారి మా రోడ్లు అవన్నీ చూపెడతారని, డ్రైనేజ్ సమస్యలు గురించి మీతో పాటు మేము కూడా ముందుకొచ్చి సహకరించేలా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మీ డి న్యూస్ గారికి, D9 గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ప్రతి ఏటా మనం ఎక్కడ జరిగినా మా కాలనీ గురించి మీరు స్వచ్ఛందంగా మీరు ముందుకు తీసుకుపోయి మున్సిపల్ సెక్రటరీ గారికి, మీ మున్సిపల్ కాలనీ మీ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేస్తారని మీ D9 ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము మాకు కాలనీ ఏర్పాటు నుంచి ఇంతవరకు మాకు ఏ సమస్య ఉన్నా కానీ D9 first ముందు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ నుంచి మీరే ఉంటారు కాబట్టి మీకు ఈ సమస్యలు తెలియాలని మిమ్మల్ని పిలిపించినాము. అందుకే ఎందుకంటే ఇప్పుడు కాలనీ బుట్టి నుంచి మేమే ఇప్పుడు ఏంటంటే మా ఇంటింటికి చందాలు చేసి మేమే డెవలప్ చేసుకుంటున్నాం. మున్సిపల్ నుంచి ఒక్క చిన్న గవ కూడా మాకు వస్తలేదు. ఎందుకు వస్తలేదు అంటే మేము పోతున్నాం, అప్లికేషన్ పెడుతున్నాం, కానీ అక్కడ ఒక్క అనే పైసా కూడా మాకు రిటర్న్ వస్తలేదు. ఇక్కడ పైసలు తీసుకుపోయి బంజారాహిల్స్ అక్కడక్కడ డెవలప్ చేస్తారు కానీ మనతన డెవలప్ చేస్తలేరు. ఎందుకు మేము ట్యాక్సీలు కడతలేమా? ఎందుకు మా పైసలు తీసుకుపోయి ఎక్కడో డెవలప్ చేస్తే మేము మట్టి రోడ్లలో మేము ఉండాలి, మీరు బంజారాహిల్స్లలో మీరు పెడతారు. ఇది ఎక్కడ ఉన్నది న్యాయం?
న్యాయం?
ఎక్కడ జరుగుతలేదు. ఎందుకంటే మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు మేము డ్రైనేజ్ చేసినా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మేము ఈ కమిటీ మా కాలనీ మా పెద్ద చిన్నలంతా కలుసుకొని ఇంటింటికి 10,000 5,000 వేసుకొని చందాల రూపంలో మేము తయారు చేసుకొని మేము డెవలప్ చేసుకుంటున్నాం. ఇప్పుడు జెండా చేయాలంటే ఇంటింటికి తీసుకొచ్చి మా డబ్బులు మేమే ఖర్చు పెట్టుకొని చేసుకున్నాం. మరి మున్సిపల్ నుంచి ఫండ్స్ రావాలి. ఇక్కడ జెండా కూడా జెండాకు లేదు, డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు. మేము ఇప్పుడు అసోసియేషన్ ఏర్పాటు నుంచి ఒక 3 సంవత్సరాల నుంచి అసోసియేషన్ ఏర్పడ్డది. మేమే ట్యాక్సులు కడుతున్నాం, డెవలప్ లేదు.
ట్యాక్సీలు కట్టకపోతే ఫైన్లు వేస్తారు. ట్యాక్సీలు కట్టకపోతే ఫైన్లు వేస్తారు.
ఇది ఎట్లా, ఎక్కడ న్యాయం?
ట్యాక్సీలు కట్టడం కాదు, ఇంట్రెస్ట్ చేస్తుంటే ట్యాక్స్ కట్టకపోతే.
ఇంట్రెస్ట్ మళ్ళీ ట్యాక్సులు ముందే తీసుకుంటారు, ముందే తీసుకొని మాకు రిటర్న్గా మాకు ఇంత చిన్న పని కూడా చేస్తలేరు,
ఫైన్లు వేస్తారు.
అక్కడున్న రూల్ ఇక్కడ ఎందుకు పని చేస్తలేదు?
ఫైన్లు వేస్తుర్రు. అందుగురించి మీ D9 ద్వారా మున్సిపల్ కమిషనర్కి తెలియజేస్తారని. అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి పనులు కూడా కాలనీలో. ఏమేమి ఉన్నాయంటే కనీసము డ్రైనేజ్ నీళ్ళు బయటకు వస్తున్నాయి కానీ వాళ్ళు చూసుకోలేరు. పొద్దుగాల వస్తున్నారు, చూసుకుంటారు, పోతురు, ఇట్లు వస్తారు. ఎవరైనా మీద ఒక రూమ్ వేస్తారా ఎక్స్ట్రా?
సార్, డ్రైనేజ్ సమస్య ఉంటే చెప్పండి నాకు, నేను పెడతాను అది.
వసూళ్ళ గురించి ఆలోచిస్తాము.
వసూళ్ళ గురించి చూస్తారు. సార్ ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు కూడా అక్కడ చేరవేయాలని చెప్తున్నాం. ఎందుకంటే
అది డ్రైనేజీల విషయం చెప్పమంటారు మొత్తం
డ్రైనేజ్ విషయంలో మనం ముందుగాల మీరు చర్య తీసుకోవాలి.
నాకు చూపించండి అది ఎక్కడుందో.
డ్రైనేజ్ అయితే బయట ఇప్పుడు
అది చూపిస్తామని.
అక్కడే అపార్ట్మెంట్ కడిగి.
ఇట్లా పారి ఇట్లా పోతుంది అపార్ట్మెంట్ కాడ. మేము కనీసం ఒక 3 ఇయర్స్ నుంచి బయట ఇట్లా పారుతుంది. పారుతున్నప్పుడు మేము సమస్య మన బోనాల పండుగ ఉండే, బోనాల పండుగ మేమే స్పందించి మా కాలనీ వాళ్ళు మా పెద్దలందరూ స్పందించి మేమే తీసుకుపోయి దట్ట కొట్టి దాన్ని సాల్వ్ చేసినాము. అయినా వాటర్ అలానే ఉన్నాయి, బయట తీసుకుపోతలేరు.